Woolen making basic knot వేయడం అలా నేను నేర్చుకొని మీతో ట్రై చేస్తున్నాను. ఒకసారి చూసేయండి. ముందుగా 2 mm, 2.5 mm లేదా 3 mm దాంతో రెండింటితో వేయచ్చు. ముందుగా నాట్ వేసుకొని ఇలా ట్రై చేయండి. బేసిక్గా నేనైతే ఇలాగే నాకు వచ్చు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈజీ మేకింగ్ అండి. కొంచెం స్లోగా కూడా చూపించమంటే చూపిస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈజీ మేకింగ్ అండి. ఇలా డైలీ ఒక 2-3 టైమ్స్ ట్రై వన్ టైంలోనే వచ్చేస్తుంది. దీని తర్వాత ఫ్లవర్ మేకింగ్ ఎలానో నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూపిస్తూ ఉంటాను. కాబట్టి నా వీడియోస్ని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. వీడియో ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఫ్లవర్ మేకింగ్ చూపిస్తాను నెక్స్ట్ ఎలా ఉంటుందో. Please like, share and subscribe my channel.